Hello friends, welcome back to our channel. హంగేరీలోని కొన్ని గ్రామాల్లో హిందూ జనం నివసిస్తున్న జీవితం ఎంతో సుందరంగా మరియు సాంప్రదాయపూర్వకంగా ఉంటుంది. ఈ గ్రామాల్లో ప్రజలు తమ సంప్రదాయాలను, ఆచారాలను కాపాడుతూ ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఇక్కడ ప్రతిరోజు చిన్నారులు, యువత, వృద్ధులు కలిసి ఒక కుటుంబాన్ని పోలిన సమాజంలో జీవిస్తూ ఉన్నారు. హంగేరీ గ్రామాలలో హిందూ పండుగలు, ఉత్సవాలు పెద్దగా జరుపుతారు. దీపావళి, హోలీ, ఉగాది వంటి పండుగలు గ్రామస్తుల జీవితంలో ప్రత్యేక స్థానం కలిగాయి. ప్రజలు ఈ రోజుల్లో భక్తి, ఆనందం కలయికను ఆనందంగా గడుపుతారు. గ్రామ జనులు ప్రధానంగా వ్యవసాయం, చిన్న వ్యాపారం, శ్రమాత్మక పనుల ద్వారా జీవనం సాగిస్తారు. పొలాల్లో వ్యవసాయం చేసే మహిళలు, గోపాలలు, రైతులు కలిసి కష్టపడి పనిచేస్తారు. అలాగే పిల్లలు పాఠశాలలకు వెళ్ళి ఆధునిక విద్యను కూడా పొందుతారు. కానీ సంప్రదాయాల నుంచి దూరం కావడం లేదు. సుదూర ప్రాంతంలోని ఊర్ల నుంచి వేరుగా శాంతి మరియు సహకారం పరిపూర్ణంగా ఉంటుంది. ప్రతి వ్యక్తి ఒకరిపై ఒకరు ఆధారపడుతూ సహాయం చేసుకుంటూ జీవిస్తారు. గ్రామ జీవనం ప్రకృతితో దగ్గరగా ఉంటుందని, ప్రతి పద్ధతి సౌందర్యంతో మరియు సౌహార్ద్యంతో నిండి ఉంటుంది. హంగేరీ హిందూ గ్రామాల్లో భక్తి, పండుగలు, సంప్రదాయాలు, వ్యవసాయం, కుటుంబ బంధాలు కలిసి గ్రామ జీవితాన్ని సుగమంగా, ఆనందంగా, ప్రశాంతంగా మార్చి ఉంచుతాయి. ప్రాంతాలుగా కనిపించవచ్చు, కానీ ఇక్కడ నివసించే ప్రజల జీవితం మనకు సహజ, నేరుగా అనుసరించదగిన విధంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ తమ సంప్రదాయాలను గౌరవిస్తూ భవిష్యత్ తరానికి వారిని తెలియజేయడం, గ్రామంలోని శాంతి, సమన్వయం, ఆనందాన్ని కొనసాగించడం కోసం కృషి చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.